మహబూబాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ముందు వైద్యులు, సిబ్బంది ఆందోళన చేపట్టారు. నిన్న అపస్మారక స్థితిలో ఓ మహిళ ఆసుపత్రికి రాగా ఆమెకు చికిత్స అందించినా బ్రతకలేదు. దీంతో సూపరింటెండెంట్ శ్రీనివాస్ నిర్లక్ష్యం వల్లే మహిళ మృతి చెందిందని మృతురాలి కుటుంబ సభ్యులు ఆయనపై దాడి చేశారు. దీంతో సూపరింటెండెంట్ శ్రీనివాస్ పై దాడి వారిపై చర్యలు తీసుకోవాలని వైద్యులు, సిబ్బంది డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో అత్యవసర సేవలు నిలిపివేస్తామని హెచ్చరించారు.
ఫోన్ డాక్టర్ దొరికినాక రోజు బంద్ అది. అది అలా ఉంటే వాడు వాడు చూసుకోవాలి కానీ ఆ పని.
తీసుకో ఇంకా నాలుగైదు.
డాక్టర్ అంటే ఆడ కూర్చొని ఫోన్ వాళ్ళకి చెప్తారా?
ఇంత దారుణమా? ఫోన్లో చెప్తే ఎంత చదువు చదివి ఇక్కడికి రావడానికి.
భయం అవుతుందా? భయం అవుతుందా? పొలిటికల్ ప్రెజర్ వచ్చిన భయం అవుతుందా?
Boycott the OPs irrespective of this thing. They have to come down. They have to give
రిటర్న్గా వాళ్ళు మనకు సరైనటువంటి హామీలు ఇచ్చారు.
6 మెంబర్స్ కావాలి, అడగండి.
పోలీస్ అవుట్ పోస్ట్ రావాల్సిందే ఇక్కడికి.
ఇద్దరు కాదు, ఆరుగురు ఉండాలి ఇక్కడ.
మేము పేషెంట్ల కోసం
అంటే it's the cost of our life, it's the cost of our life.
We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. We want justice. దోషుల్ని వెంటనే, దోషుల్ని వెంటనే, దోషుల్ని వెంటనే, దోషుల్ని వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. వైద్య సిబ్బందిపై దాడులను We want justice. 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 Awaaz do! Awaaz do! Awaaz do! We want justice. We want justice.
We want justice. We want justice. Awaaz do! Awaaz do! Awaaz do! దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను రక్షణ లేని వాతావరణంలో, రక్షణ లేని వాతావరణంలో, రక్షణ లేని వాతావరణంలో వైద్య సిబ్బందికి, వైద్య సిబ్బందికి వాళ్ళు రావాలి ఇక్కడికి. కలెక్టర్ గారు రావాలి, ఎస్పీ గారు రావాలి, ఎమ్మెల్యే గారు రావాలి, సంబంధిత అధికారులందరూ ఇక్కడ దిగేదాకా మేము హాస్పిటల్ బాస్ మీద దాడి జరిగింది.
అసలు ఇప్పటి వరకు కనీసము నిన్న 12 గంటలకు స్టార్ట్ చేసి ఇంతవరకు రీచ్ కాలేదు. ఇది వెరీ పిటి.
ఇదే హాస్పిటల్ అంటే జిల్లా బాస్ అయిన కలెక్టర్ గారి మీద దాడి జరిగితే ఇలాగే స్పందిస్తారా?
ఇట్లనే ఉంటుందా? ఇట్లనే ఉంటుందా?
ఇదే జిల్లా బాస్ అయిన రక్షణ శాంతి భద్రతల బాస్ అయినటువంటి ఎస్పీ గారి మీద దాడి మనం చెప్దాం చెప్దాం
అంటారని చెప్పండి. చెప్పండి చెప్పండి.
demand, no problem
నే బాబు, మీ you are also part and parcel doctor only. You are not, don't feel as administrators, right? మీరు మనం డాక్టర్స్ బై టుడే ఇది జరిగింది, రేపు ఇంకొకరు జరగవచ్చు కదా.
sir. Sir sir ఇది ఆగండి ఒక్క నిమిషం, ఒక్క నాన్న Sir sir sir.
నిన్న జరిగిన సంఘటన, ఒక పేషెంట్ ఆమె అపస్మారక స్థితిలో హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అయిన తర్వాత మా డాక్టర్లు ప్రయత్నం చేసినా సరే ఫలితం దక్కక ఆమె మరణించడం సంభవించింది. దీనికి మేము చాలా విచారిస్తున్నాం. Even though we have done our services, we could not revived the patient. But ఆ ఇష్యూని తీసుకొని డాక్టర్ ఏదో తప్పు చేశారు, డాక్టర్ ఫాల్ట్ చేశారు, నిర్లక్ష్యం చేశారు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళని కొట్టడానికి, చంపటానికి కూడా ప్రయత్నం జరిగింది. అండ్ ఆ తెల్లవారి మా సూపరింటెండెంట్ గారు, మా హెడ్, ఆయన మాకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన స్టేజ్లో ఉండగా ఆయన మీద దాడి జరిగి ఆయన్ని చంపుతానని రూమ్ నుంచి బయటికి గుంజుకొచ్చి ఒక 100-150 మంది మూకలు. ఆయన మీదే ప్రయత్నం చేస్తే వాళ్ళకే రక్షణ లేనిదే మాకే ఇటువంటి పరిస్థితుల్లో మేము పని చేయవలసి వస్తుంది. మాకు చంపితే మాకు కుటుంబాలు ఉన్నాయండి. మేము చదువుకున్నాము, బాధ్యతాయుతంగా పనిచేస్తున్నాం, కానీ మమ్మల్ని చంపితే వ్యవస్థకే నష్టం వస్తుంది. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని మేము రిప్రజెంట్ చేసినా కూడా ఇంతవరకు మాకు ఎటువంటి ఎష్యూరెన్స్ అనేది రాలే. ఈ పరిస్థితిలో మాకు పోలీసు సహకారం కూడా లేదు, కలెక్టర్ గారి నుంచి ఎష్యూరెన్స్ లేదు, మా డిఎంఈ గారి నుంచి కూడా రిప్లై లేదు. ఇటువంటి వ్యవస్థలో మేము ఏ విధంగా పని చేయాలి మీరే చెప్పండి.
అంటే మేము ప్రభుత్వంలో లేమంటున్నామా, ప్రభుత్వ ఉద్యోగులం కాదా? మరి వాళ్ళు మాత్రమే సుప్రీం అనేది తెలియదు.
మాకు రక్షణ కావాలండి. స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది మా హాస్పిటల్కి for every doctor they need protection. లేకుంటే మేము సర్వీసెస్ ఇవ్వడం అనేది వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కాలుకి ముళ్ళు గుచ్చుకుంటే నువ్వేం చేస్తావు అని అడుగుతారు, లేకుంటే మీ పక్కన ఉన్న పిహెచ్సి కళ్ళని అంటే మీరేం చేస్తారని అడుగుతారు. నిజంగా రియల్గా ఎమర్జెన్సీ ఉన్న పేషెంట్ని we are losing them. So we need protection, we need assurance. And ఈ కల్ప్రిట్స్ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇమ్మీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని మాకు ఎష్యూరెన్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఈ భౌతిక దాడి కానీ లేతే మాటలతో దూషించినటువంటి వ్యక్తులను ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. ఇప్పుడు 24 అవర్స్ దాటిపోయింది, ఇప్పటిదాకా అరెస్ట్ చేయలేదు. అది మేము ప్రధాన డిమాండ్. దాంతోపాటు మాకు పోలీస్ అవుట్ పోస్ట్ అనేది ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. పోలీస్ అవుట్ పోస్ట్ అంటే మాకు స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్తో మా పాట అరేంజ్ చేయాలి. లోకల్ ఉన్నటువంటి రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళని, లేకపోతే అక్కడ ఇరెగ్యులర్గా ఉన్న వాళ్ళని మా దగ్గర వేస్తే మాకు ఈ ఆసుపత్రి కంట్రోల్ చేయడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే నిత్యం మీరు చూసినట్లయితే ఎవ్రీడే మాకు 15 నుంచి 2000 మంది పేషెంట్స్ వస్తారు, అది మీకు తెలుసు. ఒకప్పుడు ఏరియా హాస్పిటల్ ఉన్నప్పుడు ఎంత సెన్సెస్ ఉండేది, ఇప్పుడు జనరల్ హాస్పిటల్కి ఎంత సెన్సెస్ ఉందో మీకు ప్రత్యక్షంగా మీరు చూస్తున్నారు. సో ఇంత హాస్పిటల్కి వస్తున్నప్పుడు చాలామంది క్రౌడ్ వస్తూ ఉన్నారు. ఇట్లాంటి భౌతిక దాడులు అవుతూనే ఉన్నాయి. ఇప్పటికీ చాలాసార్లు జరిగినాయి. ఇప్పుడు మేము ఎప్పటికీ ఇంతవరకు మేము రాలేదు. ఇప్పుడు మన సూపరింటెండెంట్ మీద ఈ విధంగా జరిగినట్లయితే ఖచ్చితంగా మేము దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పటి వరకు కూడా ఏ ఒక లీడర్ అధికారి కానీ, లైక్ ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ కానీ వీళ్ళు కానీ వచ్చి మాకు ఎలాంటి అష్యూరెన్స్ ఇవ్వలేదు. So these protest will continue till assurance will come.